అచ్యుతాపురం సెజ్జులోని ఒక ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలి 17 మంది చనిపోయారు. చాలా మంది ప్రాణాలతో పోరాడుతూ ఉన్నారు. సో అక్కడ వాళ్ళు చనిపోవడం, క్షతగాత్రులు అవ్వడం, ప్రాణాలతో పోరాడుతూ ఉండడం, ఇదంతా అత్యంత బాధాకరమైన విషయం అయితే, దిగ్భ్రాంతి కలిగించే విషయం అయితే, మరొకవైపు ప్రభుత్వ స్పందన మీద క్షతగాత్రులు చేస్తున్నటువంటి బాధతో కూడినటువంటి విమర్శలు, వాళ్ళ ఆవేదన, అండ్ అదే సమయంలోనే ప్రభుత్వ స్పందన కూడా అత్యంత బాధాకరం. ఎందుకంటే జస్ట్ ఇమాజిన్ చేయగలరా, 17 మంది చనిపోతే ఇప్పటి వరకు ఆ 17 మంది చనిపోతే ఒక ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలి అర్ధరాత్రి వరకు కూడా ఒక మినిస్టర్ కూడా అక్కడికి పోలేదు. ఈ జస్ట్ ఇమాజిన్, ఒక మంత్రి కూడా అక్కడికి వెళ్ళలేదు, ఒక ఉన్నతాధికారి కూడా అక్కడికి వెళ్ళి సమీక్షించలేదు. సాయంత్రం 7 గంటల వరకు కూడా ముఖ్యమంత్రి గారు కలెక్టర్ గారితో ఫోన్లో కూడా మాట్లాడలేకపోయారు. సచివాలయంలో హోమ్ మినిస్టర్, డీజీపీ అందరూ అందుబాటులో ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్గా ఒక సమీక్ష లాంటివి చేయలేదు, వివరాలు తెప్పించుకోలేదు, ఇవేమీ చేయలేదు. క్షతగాత్రులేమో మాకు సరైన వైద్యం అందట్లే, పట్టించుకోవట్లే, వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు అని చెప్పి పాప వాళ్ళు తీవ్రంగా బాధపడుతూ ఉన్నారు. ఇవన్నీ కళ్ళ ముందు కనిపించినవి. అండ్ మరొక వైపు నెట్టింట కూడా అప్పుడు ఎల్జీ పాలిమర్స్ జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్పందించి ఆ సర్కారు ఎంత వేగంగా, ఎంత వేగవంతమైన చర్యలు తీసుకుంది క్షతగాత్రులకి. ఇమాజిన్, చాలా చాలా దారుణం ఇటువంటి సంఘటనలు. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ కోటి రూపాయలు ఇవ్వడమే కాదు, ఆ చుట్టుపక్కల దీని బాధితులు కూడా డబ్బులు ఇచ్చారు, ప్రభుత్వం అండగా ఉంది అని చెప్పడం కోసం. కానీ ఇప్పుడు చూడండి, అంత ధైర్యవంతమైన నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికీ తీసుకోలేరని చెప్పి నెట్టింట కూడా చర్చ జరుగుతూ ఉంది. ఇంత జరిగితే ఇప్పటికీ మృతులకు రూపాయి ఎక్స్గ్రేషియా ప్రకటించలేకపోయారు. చికిత్స తీసుకుంటున్న వాళ్ళ ఖర్చుల కోసం ఇంత ఇస్తామని చెప్పి చెప్పలేకపోయారు. అసలు రాత్రి వరకు మృతుల వివరాలు కూడా చెప్పలేకపోయారు. మరి ఇదంతా కనుక మనమే వేగంగా చర్యలు తీసుకుంటే రాజకీయంగా మనకి ఏమైనా నష్టం జరుగుతుంది, ప్రభుత్వానికి ఏమైనా చెడ్డ పేరు వస్తుందనే కోణంలో దీన్ని కూడా చూశారేమో, నాకైతే అర్థం కావట్లేదు. కానీ ప్రభుత్వ స్పందన మాత్రం చాలా పేలవంగా ఉందబ్బా.